Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం, ఒక ధర్మశాస్త్ర బోధకుడు ప్రభు దగ్గరికి వచ్చి ఆజ్ఞలన్నింటిలో ముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏమిటని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభు చెప్పినటువంటిది, నీ దేవుడైనటువంటి ప్రభువు ఒకడే. ఆ ఒకడైనటువంటి నిజమైనటువంటి దేవుణ్ణి నువ్వు ఏ విధంగా ప్రేమించాలంటే నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో ప్రభుని ప్రేమించాలి. ఇది మొట్టమొదటి ఆజ్ఞ. మరి రెండవ ఆజ్ఞ, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు ప్రభు. అయితే ఆ ధర్మశాస్త్ర బోధకుడు మళ్ళీ ప్రభువుని మెచ్చుకుంటూ, ఇదే నిజమైనటువంటి ఆజ్ఞలను నేను పాటిస్తూ ఉన్నాను అన్నప్పుడు ప్రభు చెప్తూ ఉన్నాడు, దేవుని రాజ్యమునకు నీవు దూరముగా లేవు. నువ్వు దేవుని రాజ్యమునకు దూరముగా లేవు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని సమక్షంలో దేవుణ్ణి ఆరాధించడానికి, ప్రభుని స్తుతించడానికి, ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి గుమిగూడినటువంటి మనమందరం కూడా మనము దేవుని రాజ్యానికి ఎంత దగ్గరగా ఉన్నామో మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. దేవుని రాజ్యానికి దగ్గర అవటానికి మన ప్రయత్నం ఏ విధంగా ఉందో మనం పరీక్షించుకోవాలి. దేవుని రాజ్యానికి దగ్గరగా ఉండాలంటే, దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే ఈ రెండు ముఖ్యమైనటువంటి ఆజ్ఞలను మనము పాటించాలి. మరి అటువంటి అనుగ్రహాలు ప్రభు మనందరికీ దయచేయాలని ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.